బాస్ సీజన్ ఎయిట్లో టాస్కుల వేట అయితే మొదలైపోయింది. బిగ్ బాస్ ఇచ్చే టాస్కులకు అయితే సెల్యూట్ చెప్పాల్సిందే. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అనేక రకాల టాస్కులు ఇస్తూనే ఉన్నారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా లైవ్లో ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండు క్లాన్లుగా కొనసాగుతుంది. మొదటి క్లాన్ అయితే శక్తి టీం, నిఖిల్ చీప్. రెండో క్లాన్ కాంతార టీం, సీత చీప్. ఇక అసలు విషయానికి వస్తే మొదటి క్లాన్లో అయితే పృథ్వీ, యశ్విని అలానే మణికంఠ ఉన్నారు. సీతా క్లాన్లో విష్ణుప్రియ, నోబెల్, ప్రార్థన, ఆదిత్య, నైనిక ఉన్నారు. అయితే బిగ్ బాస్ అయితే ఇప్పుడు ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అదేమిటి అంటే ఏ కంటెస్టెంట్ అయితే గేమ్ ఆడాల్సి ఉంటుందో ముగ్గురు కంటెస్టెంట్స్, ఆ కంటెస్టెంట్ ఫేస్ మీద పసుపు వేసి దాని మీద వాటర్ కొట్టాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో అయితే ఎవరు విజేతగా నిలుస్తారో ఆ టీం అయితే అవతల టీములో ఒక కంటెస్టెంట్ని అయితే ఎలిమినేషన్ చేయాల్సి ఉంటుంది, టీం నుంచి తీయాల్సి ఉంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు నిఖిల్, అలానే యశ్విని, అలానే పృథ్వీ వీరు ముగ్గురు అయితే గేమ్ ఆడడం మొదలు పెట్టేశారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ అయితే నిఖిల్ని టార్గెట్ చేసి తన ఫేస్ నిండా పసుపు కొట్టి తన మీద నీళ్ళు పోస్తూ ఉంటే ఓ పక్క నుంచి నిఖిల్కి మండిపోవడం జరుగుతుంది. ఈ మంటతో రగిలిపోతూ ఉన్నాడు నిఖిల్.